కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగిన వారికి గెలుపు ఓటములతో సంబంధం లేకుండా సీఎం రేవంత్ రెడ్డి 10 కోట్ల రూపాయల ఎస్టీఎఫ్ నిధులను కేటాయించారు. ఈ నిధులతో వారి పోటీ చేసిన నియోజకవర్గంలో సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. ఇందులో భాగంగా karimnagar కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగిన పురుమల్ల శ్రీనివాస్కు సైతం 10 కోట్ల రూపాయల ఎస్టీఎఫ్ నిధులను కేటాయించారు. ఈ నిధులతో బొమ్మకల్ శ్రీపురం కాలనీలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు పురుమల్ల. కొత్తగా ఓపెన్ జిమ్, హైమాస్ట్ లైట్ల ఏర్పాటు కోసం పనులను ప్రారంభించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామన్నారు పురుమల్ల. karimnagar నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రజలతో శభాష్ అనిపించుకుంటామన్నారు.
ఎవరైనా గెలిచిన వారికి కానీ ఓడిన వారికి కానీ ప్రతి ఎమ్మెల్యే కాంటెస్టెడ్ పర్సన్కు ఎస్డిఎఫ్ నిధులకెళ్ళి 10 కోట్ల ఫండ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ ఓపెన్ జిమ్ సెంటర్ గాను, వాటర్ వర్క్స్ గాను, అదే పాఠశాలలు గాను వివిధ రకాలుగా వివిధ ఇబ్బందుల చోట్ల ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పట్ల అవగాహన తెచ్చుకొని కొన్ని ఫండింగ్ కేటాయించడం జరిగింది. అందులో కేటాయించిన ఫండ్ ఈరోజు శ్రీపురం కాలనీ బొమ్మకల్లో ఒక లైట్లు అంటే మన హైమస్ లైట్లు కొన్ని, అదేవిధంగా జిమ్ సెంటర్ కూడా ఓపెనింగ్లో భాగంగా ఈరోజు భూమి పూజ జరగడం అందరి సమక్షంలో జరిగింది. ఈ కాలనీ
భూమి పూజకు ఇచ్చేసినటువంటి పురుమల్ల శ్రీనివాస్ గారికి మా శ్రీపురం కాలనీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు కూడా అభివృద్ధిలో మా వెంట ఉంటూ మా కాలనీకి ఒక వాటర్ ఏదైతే ఉందో ట్యాంకు కావాలని మేము శ్రీనివాస్ గారికి సవినయంగా విన్నపిస్తున్నాము. శ్రీపురం కాలనీలో మాకు మిషన్ భగీరథ ద్వారా వచ్చినటువంటి వాటర్ వర్క్స్, వాటర్ లైన్స్ ఉన్నాయి. దానికి ఒక ఓహెచ్ఎస్ఆర్ నిధులు ఇవ్వాల్సిందిగా వారిని మా కాలనీ వారి తరఫున అందరినీ ప్రత్యేకంగా కోరుతున్నాము.